ఈ నెల పదహారున తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసి ప్రధాని నరేంద్ర మోదీ మెడలు వంచుదామని IFTU జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ మండిపడ్డారు. గోదావరిఖనిలోని IFTU కార్యాలయంలో తెలంగాణ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం IFTU రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా IFTU జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు దేశంలో కొనసాగుతున్న ప్రభుత్వం పెట్టుబడిదారులకు వంతపాడుతుందని ఆయన దుయ్యబట్టారు. పేదల, బడుగు బలహీన వర్గాలైన కార్మిక వర్గం నడివిరుస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుముందు జరిగిన ఈ రాష్ట్ర కమిటీ సమావేశానికి వివిధ ఏరియాల నుండి రాష్ట్ర కమిటీ సభ్యులు హాజరయ్యారు. పలు భవిష్యత్ ఉద్యమాల ప్రణాళికలు రూపొందించుకొని నిర్ణయాలు తీసుకున్నారు.
ఈ నెల పదహారున సంయుక్త కిసాన్ మోర్చా, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలను కలిసి దేశవ్యాప్త పారిశ్రామిక బంద్కు, గ్రామీణ బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు, కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, బొగ్గు రంగంతో సహా అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కార్పొరేట్ రంగానికి అప్పగిస్తూ ఉన్నటువంటి ఒక పరిస్థితిని చూస్తూ ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు, అది బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా ఆయిల్ రంగం, గ్యాస్ రంగాలు, రక్షణ రంగాలు, దేశంలో ఉన్నటువంటి రెండు వందల అరవై ఏడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏవైతున్నాయో ఈ కార్మిక వర్గం అంతా కూడా విడివిడిగా సమ్మెలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దేశవ్యాప్త సమ్మెలు ఇరవై నాలుగు సార్లు జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు స్పందించేటువంటి పరిస్థితి లేదు. కనుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతాంగం రైతాంగం సమస్యలు కూడా ఈనాటికి ప్రభుత్వాలు పరిష్కరించడం లేదు. మూడు రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా సంవత్సర కాలం పోరాడి వాళ్ళు విజయం సాధించారు. అయితే ఆనాడు ఇచ్చినటువంటి అన్ని హామీలని అమలు చేయలేదు. కానీ కార్మిక వర్గం ఇవాళ యాభై కోట్లుగా ఉన్నటువంటి కార్మిక వర్గం సమస్యలు నేటికి కూడా పరిష్కారం కాలేదు. ప్రభుత్వం చర్చలకు వచ్చే పరిస్థితి కూడా లేదు.